చేయండి సార్.
అందరికీ నమస్కారం. మాచర్ల పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకు, పత్రికా విలేకరులకు, మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా మీ కుటుంబాల్లో ఆనందాలు వెల్లు విరవాలని, సుఖ సంతోషాలు, ఐశ్వర్యాలు మెండుగా వృద్ధి చెందాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిత్యం సూర్యకిరణాల వలె మాచర్ల పట్టణంలోని ప్రజలందరూ వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ వెలుగొందేటట్లుగా భగవంతుడు మాచర్ల పట్టణ ప్రజలని, ప్రజాప్రతినిధులను అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, క్లీన్ మాచర్ల, గ్రీన్ మాచర్ల. మీ రమణబాబు, మున్సిపల్ కమిషనర్.
సురేష్ రా.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.